దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నామములో మీకు శుభములు. ఈరోజు మనము పన్నెండవ సామాన్య ఆదివారంలో అడుగెడుతూ ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనకు సెలవిచ్చేటువంటి ఏమిటంటే, మీరు భయపడకుడు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను, మీ పేరును నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను, ప్రతినిత్యము నేను మీ వెంటే ఉంటాను, విశ్వాసముతో ముందుకెళ్ళండి అని మనకు జవాబిస్తున్నాయి. మన జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో అలలు పోట్లు వస్తుంటాయి. వాటన్నిటినీ విశ్వాసముతో మనం జయించాలి. ఈనాటి సువిశేషములో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు తన శిష్యులతో సరస్సు ఒక పక్క నుండి ఇంకొక పై వైపు అవలిదరికి చేరుతున్నప్పుడు, సముద్రంలో అలలు లేచినప్పుడు వారు భయపడ్డారు, ఎంతో ఆందోళన చెందారు. యేసుక్రీస్తుకు వారు మొరపెట్టుకున్నారు. ఆయన గాలిని గద్దించి శాంతపరిచారు. దీనిలో మనము నాలుగు విషయాలను మనం గుర్తించగలము. యేసుక్రీస్తు వారికి మనము అవలి తీరమునకు వెళదాము అన్నాడు, మొట్టమొదటిది. రెండవది అక్కడ అలలు లేవడము. మూడవది యేసుక్రీస్తుకు వారు తెలియపరచటము, లేకుంటే వారి విన్నపాన్ని వారికి తెలియచేయడము. నాలుగవది ప్రశాంతత నెలకొనడము మనము చూస్తాం. యేసుక్రీస్తు ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఎంతో ఆ రోజు బోధించి అలసిపోయాడు. మనము అవలి తీరానికి వెళ్ళి కొద్దిగా విశ్రాంతి తీసుకుందాము అని చెప్పి ఆయన వెళుతూ ఉంటే ఆయన మంచిగా నిద్రిస్తూ ఉన్నారు. మరి అలాంటి ఆ సాయం సమయమున అలలు లేచి, అవి పెద్ద అలలు లేచాయి, పెద్ద తుఫాను వచ్చింది. వారందరూ కూడా భయపడుతూ ఉన్నారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయం గమనించాలి. యేసుక్రీస్తు మీరు వెళ్ళండి అనలేదు, మనము అవలిదరికి వెళతాము, మనము నేను కూడా మీతో వస్తాను అన్నటువంటి విషయాన్ని మనము మర్చిపోకూడదు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో అలలు, పెద్ద తుఫాను, పెద్ద అలలు ముంచివేశాయి. అలాంటి అలలను వాళ్ళు ఎప్పుడు చూడలేదు. ఇంచుమించు అక్కడ అందరూ కూడా చేపలు పట్టేటువంటి వాళ్ళే ఉన్నది ఆ పడవలో. కానీ వారు ఏనాడు అలాంటి అలలు చూడలేదు.
మనం గమనిస్తే జనవరి నుంచి మార్చి వరకు అక్కడ ఒక లోతైనటువంటి సముద్రం ఉంటుందంట. అక్కడ అక్కడ ఎప్పుడు ఏ అలలు వస్తాయో కూడా తెలియదంట. వారందరూ ఆందోళన పడ్డారు, భయపడిపోయారు. యేసుక్రీస్తు మాత్రము ఆ పరిచర్య చేసినటువంటి ఆయన నిద్రపోతున్నాడు. ఒక మానవ మాతృనిగా ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయనకు కూడా రెస్ట్ అవసరం. నిద్రిస్తూ ఉన్నాడు, విశ్రాంతి తీసుకుంటున్నారు. వీరు వెళ్ళి అడిగినటువంటి ప్రశ్న, ప్రభువా మీకు ఆందోళన లేనట్టుంటుంది, మేము చనిపోబోతున్నాము అన్నప్పుడు యేసుక్రీస్తు వారిని మందలించాడు. వారికి చెప్పినటువంటి మాట, మీరెందుకు భయపడుతున్నారు అంటున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నంటే, నేను కూడా మీతో ఉన్నాను, నేను మీతో పయనిస్తున్నాను, నేను కూడా పడవలో మీతో ఉంటున్నాను, కానీ మీరెందుకు భయపడుతున్నారు? ఇంకా మీకు విశ్వాసం లేదా? నేను ఎన్నో అద్భుతాలు చేశానే, కుష్ఠరోగులను స్వస్థపరిచాను. అదేవిధంగా ఈ అధ్యాయాలు ముందు చూస్తే పేతురు అతను మంచము నుంచి లేపాడు. ఎన్నో ఎన్నో అద్భుతాలు చేసినటువంటి నా యందు మీకు విశ్వాసం లేదా, మీకు విశ్వాసం లేదా అంటూ వారిని మందలించాడు. మందలించిన తర్వాత సముద్రాన్ని గద్దించినప్పుడు అది ప్రశాంతత అక్కడ నెలకొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నేను మన అందరి జీవితాల్లో కూడా మన జీవిత ప్రయాణములో మనం గమనిస్తే ఈ లోక సంద్రములో, ఈ లోకం ఒక సముద్రం అయితే, మన జీవితం ఒక పడవ అయితే, మనం ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నెన్నో ఆటంకాలు మన జీవితాల్లో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, ఎన్నెన్నో ఆటంకాలు. అది ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కొంతమంది సంతానం లేక కష్టపడేటువంటి సమస్యలు కావచ్చు, లేకుంటే సంతానం ఉండి కూడా వా పిల్లల ద్వారా ఎన్నెన్నో అవమానాలు భరించేటువంటి ఆ యొక్క తల్లిదండ్రులు ఉండవచ్చు. ఎన్నో ఎన్నో అలజడులు, ఎన్నో అలలు మన జీవిత ప్రయాణంలో వెళ్తున్నటువంటి మనమందరము ఈ లోకము నుంచి మనం పరలోకానికి ప్రయాణిస్తున్నాం. ఈ లోకంలో మనం యాత్రికులం. మన జీవిత ప్రయాణంలో ఎన్నో ఎన్నో ఆటంకాలు, సాతాను మనకు ఎన్నో ఆటంకాలు కలిగిస్తూ ఉంది. ఈనాడు ప్రభువు సెలవిచ్చేది ఏమిటంటే, ప్రభువు నీతో ఉంటే నీ పడవ ఎన్ని చిల్లులు పడినా, నీ పడవకు ఎన్ని ఆటంకాలు కలిగినా, ఎన్ని జరిగినా కూడా దేవుడు ప్రశాంతతను ఇవ్వగలుగుతాడు. అయితే నీ పడవలో క్రీస్తు లేకపోతే మనము ఏమి చేయలేము. అందుకే కొన్ని పాటలు పాడతాం. నా తోడుగా నీవుండగా ఏటికి ఎదురీదలేనా, ఎదురీదలేనా, ఆ ప్రభువు తోడుంటే మన పడవలు, అంటే మన ఇంట్లో కావచ్చు, మన శ్రీసభలో కావచ్చు, మన సంఘములో కావచ్చు, ఆ ప్రభు ఉండాలి. ఆ ప్రభు ఉంటే మనల్ని సాతాను ఏమి చేయలేదు. రెండు ఉదాహరణలు చెప్తాను. మీరు గమనిస్తే మొదటి పఠనములో యోబు జీవిత చరిత్రను చూస్తే సాతాను ఎన్ని అలలు ఆయన జీవితంలో మొత్తం అంతా కూడా అయిపోయింది అన్నటువంటి అంత ఘోరమైనటువంటి శ్రమలు యోబుకి ఇచ్చినా కూడా యోబు మాత్రం విశ్వాసముతో నా దేవుడు ఉన్నాడు, నా దేవుడే నన్ను చూసుకుంటాడు, ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి దేవుడు నన్ను రక్షించడా అని అభయముతో జీవించాడు. అలాంటి విశ్వాసాన్ని కలిగినప్పుడు దేవుడు మరలా అన్నిటినీ తిరిగి యోబుకిచ్చాడు. అలానే ఏలియాను గమనించినట్లయితే జెజబెలు రాణి ఆయనను చంపుతుంది అన్నప్పుడు భయముతో వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు ఆయనకు కనిపించి ఆయనకు బలాన్ని వసగి కాకుల ద్వారా నీటి రొట్టెను ఇచ్చి నీటిని ఇచ్చి ఆయనకు బలాన్ని వసగి నేను నీతో ఉన్నాను అన్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు ఆయన చేయగలిగారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఈనాటి రెండో పఠనములో కొరింథీయులకు రాసినటువంటి లేఖలో పౌలు గారు చెబుతున్నారు, మీరు ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. పాత జీవితం గతిస్తుంది, కొత్త జీవితం ప్రారంభమవుతుంది. కనుక ఆయన చెప్పేటువంటి మాటలు ఏమిటంటే, నీ జీవిత ప్రయాణములో అడుదుడుకులలో, ఒడిదుడుకులలో, కష్టాలలో, బాధలలో, నీ జీవిత ప్రయాణంలో నీ పడవ మునిగిపోతున్నటువంటి సందర్భాలలో నీకు ఉండవలసినటువంటిది ఏమిటంటే, క్రీస్తునందు నువ్వు ఉన్నావా లేదా, నీ జీవిత ప్రయాణంలో దేవుడు ఉన్నాడా లేడా. ప్రతి ఒక్కరము కూడా బాప్తిస్మము ద్వారా క్రీస్తును ధరించాము, క్రీస్తును మన హృదయంలోకి స్వీకరించాము. మరి ఆ క్రీస్తుతో నువ్వు జీవిస్తున్నావా? ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక చివరిగా పునీత అంతోని వారి కథను చెప్పి నేను ముగించేస్తాను. పునీత అంతోని వారు, అద్భుతాల అంతోని వారు అందరికీ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి. ఒకరోజంట పునీత అంతోని వారు ఒక పాడుబడినటువంటి సమాధి ఉన్నటువంటి సమాధి దగ్గర గృహలో పడుకోవటానికి వెళ్ళారంట. అలా పడుకొని నిద్రిస్తున్నటువంటి సమయంలో సాతాను గుంపు అంతా కూడా ఎన్నో సాతాను ఒక దళముగా వచ్చి ఆయనపై దాడి చేసి బాగా చితక కొట్టేసి ఆయన లేవలేనటువంటి స్థితికి బాగా గాయపరిచాయి గాయపరిచాయి. అసలు ఆయన చచ్చిపోయినట్లు పడిపోయాడంట. అంతగా ఆ సాతానులన్నీ కూడా ఆయనపై బలాన్ని చూపి ఆయనపై దాడి చేశాయి. పొద్దున్నే ఉదయాన్నే తన స్నేహితుడు అట వెళ్తూ చూశాడంట. చూసి అయ్యో అంతోని వారు పడిపోయి ఉన్నారే అని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళి చికిత్స చేశారు, ఆయనకు వైద్యాన్ని అందించారు. చివరికి కోలుకున్న తర్వాత తన స్నేహితునితో పునీత పాదువాపురి అంతోని వారు అన్నారంట, నన్ను మరలా అక్కడికే తీసుకొని వెళ్ళు అన్నాడంట. అయ్యో నువ్వు ఇంత గాయపడ్డావు, ఇంత ఈ విధమైనటువంటి బాధలు అనుభవించావు, మరలా ఎందుకు అక్కడికి వెళ్తున్నావంటే నన్ను అక్కడికే తీసుకొని వెళ్ళు అన్నాడు.
అక్కడికి తీసుకుని వెళ్ళిన తర్వాత అన్నాడంట, ఓ సాతాను, నేను నీకు భయపడతానా, పారిపోతాను అనుకున్నావా? కమ్ రా, నువ్వు ఏం చేయగలుగుతావో నాకు తెలుసు రా అని చెప్పారు. అలా అన్నప్పుడు సాతానుకు కోపం వచ్చింది. సాతాను ఈ వివిధ రూపాలలో వివిధ రూపాలలో సాతాను వచ్చింది. మనము రోబో వన్, రోబో టూ సినిమాలో చూసినట్లయితే ఆ రోబోలు ఏ విధంగా అయితే ఆకృతి చెంది విధ్వంసాన్ని సృష్టిస్తాయో ఆ విధంగా సింహాలు, పులులు, పాములు, తేళ్లు, ఎలుగుబంట్లు, క్రూరమైన జంతువులన్నీ కూడా ఆయనపై పడుతున్నట్టుగా భయపడి ఎన్నెన్నో భయాన్ని కలిగించాయి. అప్పుడు పునీత అంతోని వారు ఒక మాట అన్నారంట, ఓ సాతాను, నీవు నన్ను ఏమి చేయలేవు అన్నాడంట. క్రీస్తు ప్రేమ నుంచి నన్ను నువ్వు వేరు చేయలేవు అన్నాడంట. ఎందుకు అని సాతాను అడిగితే, నీకు పవరే ఉంటే ఒక్కదాని వచ్చావు. ఒక డైలాగ్ అంటారు మన మన వాళ్ళు, పందులే గుంపులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అంటారు. అంటే నీకు పవర్ ఉంటే నీ ఒక్కదానివే నన్ను ఏమైనా చేసేదానివి, కానీ నీకు పవర్ లేదు, లేకనే ఇంతమందిని పిలుచుకొని వచ్చావు, నీవు నన్ను భయపెడతావే తప్ప నన్ను ఏమీ చేయలేవు అన్నటువంటి సంకేతాన్ని వారికి ఇచ్చారు. అప్పుడు ఆయనకు ఆ విషయాన్ని చెప్పినటువంటి వెంటనే అక్కడ ఒక వెలుగు ప్రసరించి అంతా కూడా మాయమైపోయి ఆయన దెబ్బలు నొప్పులన్నీ కూడా వెళ్ళాయి. అప్పుడు యేసుక్రీస్తును అడిగాడంట పునీత అంతోని వారు, అయ్యా ఇంత జరుగుతుంటే మీరు ఎక్కడ ఉన్నారు? నన్ను చితకగొడుతుంటే, నన్ను గాయపరుస్తుంటే సాతానును మీరేం చేస్తున్నారంటే, యేసుక్రీస్తు నవ్వి అంతోని వారితో చెప్పినటువంటి మాట, నీవు ఎంత విశ్వాసం కలిగి ఉన్నావో నేను చూడటానికి నీ పక్కనే ఉన్నాను అని చెప్పారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో నా జీవితంలో సాతాను మనల్ని కష్టపెడుతుంది, బాధపెడుతుంది, ఎన్నో అలలను సృష్టిస్తుందే తప్ప మన ప్రాణాన్ని తీసుకోలేదు. మీరు బాగా గమనించండి, ఆది కాండములో గమనిస్తే అవ్వ ఆదాము దగ్గరికి పాము వచ్చినప్పుడు పండు తినండి అని మోస మోసపుచ్చిందే కానీ పండును తినిపించలేకపోయింది. దానికి అంత శక్తి లేదు, దేవుడు ఆ శక్తిని ఇవ్వలేదు. యోబును కూడా ఎంతో ఎన్నో విధాలుగా చిత్రహింసలు పెట్టింది కానీ యోబును ఏమి చేయలేకపోయింది. అది మనల్ని కష్టపెట్టాలి, భయపెట్టాలని చూస్తుంది కానీ క్రీస్తు దాని కోరలను తీసివేశాడు, దాని తలను చితకగొట్టారు. కనుక దేవుని శక్తి మనలో ఉంటే ఎన్ని అలలు ఎదురైనా మనము ముందుకు సాగగలం. కనుక ప్రియ సహోదరులారా, మన కుటుంబ జీవితాల్లో కావచ్చు, సంఘ జీవితాల్లో కావచ్చు, ఆ నావలో మన జీవితం అనేటువంటి మన కుటుంబ నావలో ఆ ప్రభువును మనం ఉంచుకోవాలి. ఆ ప్రభువు ఉంటే మనకు ఏ అపాయం ఉండదు. మన అనుదిన జీవితంలో మరి చాలామంది గమనిస్తే కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు, ఎన్ని సమస్యలు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు దేవుని దూషించేటువంటి వారు, పటాలను విసిరేసేటువంటి వారు ఉన్నారు. కొంతమంది పటాలను కాల్చివేసినటువంటి వాళ్ళు కూడా నేను గమనించాను. ప్రియ సహోదరులారా, అలాంటి సందర్భంలోనే విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు ఆ యేసుక్రీస్తు దానిని గద్దించిన విధంగా ప్రశాంతత ఎలా ఏర్పడిందో, విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు ప్రశాంతత అన్నటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. కనుక మన జీవిత ప్రయాణంలో వచ్చేటువంటి అలలన్నిటిలో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం.